మనిషి బాగా కష్టపడి అలసిపోయి నిద్రపోతే అనుకున్న టయానికి నిద్రలేయడు. నిద్రపోతేనే నిద్రలేయలేడు మనిషి. అలాంటి మనిషి మానవుడు చనిపోయి లేవగలడా? అది ఎప్పటికీ సాధ్యము కాదు. కేవలం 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 పాపమెరుగని పరిశుద్ధుడు ఆయన. పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఆ నీతిమంతుడైన యేసు క్రీస్తుకు మాత్రమే అది సాధ్యం. ఆయన మరణమును జయించిన వాడు. మన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధించేది చనిపోయిన యేసుక్రీస్తును కాదు. మనం ఆరాధిస్తున్నది చనిపోయి తిరిగి లేచిన సజీవుడైన వానిని మనం ఆరాధిస్తున్నాం. మనం ఆరాధిస్తున్నది సమాధిని కాదు. మనం ఆరాధిస్తున్నది సమాధిని జయించిన ప్రభైన యేసుక్రీస్తును ఆరాధిస్తున్నాం. మనం ఆరాధిస్తున్నది సిలువను కాదు. సిలువలో మన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువును, ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఆయన యుగ యుగములు సజీవుడై ఉన్నాడు.